ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వారాహి అమ్మవారి నవరాత్రులలో పూజను ఎలా నిర్వహించుకోవాలి, ఏ నియమాలను పాటించాలి, ఫోటో లేని వాళ్ళు ఏం చెయ్యాలి, ఆల్రెడీ మీ ఇంట్లో ఫోటో గాని విగ్రహం గాని వారాహి అమ్మవారిది ఉన్నప్పుడు ఏం చెయ్యాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, వారాహి అమ్మవారి ఫోటో విగ్రహం పెట్టుకోనే పూజించాలా, చెయ్యలేకపోతే కొనుక్కోలేకపోతే ఏం చెయ్యాలి, పూజా విధానం ఎలా నిర్వహించుకోవాలి, అలాగే వారాహి అమ్మవారి పూజకు సంబంధించినటువంటి ముఖ్యమైన ధర్మ సందేహాలను కూడా ఈ వీడియోలో తెలుపుతున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వారాహి నవరాత్రి పూజను నిర్వహించుకోవటానికి వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని మేము ఇంటికి కొనుక్కొని కొత్తగా తెచ్చి ప్రతిష్ఠించుకున్నామండి. నవరాత్రి పూజను నిర్వహించుకున్నాము, పూజ అయిపోయింది. మరి తర్వాత ఆ విగ్రహాలను లేదా ఫోటోను ఏం చెయ్యాలి? పారే నీటిలో వేసేయమంటారా లేదా గుడిలో ఇచ్చేయమంటారా అని చాలా మంది అడుగుతున్నారు. ఒక్క విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించండి. 9 రోజులు మీరు పూజాపీఠం పెట్టుకోనో లేదా మీ పూజా మందిరంలో ఈ విగ్రహాన్ని లేదా ఫోటోను పెట్టుకొని భక్తితో నిష్ఠతో పూజను నిర్వహించారు కదా, అంటే మీరు చేసినటువంటి పూజా శక్తి ఆ విగ్రహంలోకి ఫోటోలోకి తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఇప్పుడు ఆ శక్తి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి? వాటిని తప్పనిసరిగా మీ పూజా మందిరంలో ప్రతిష్ఠించుకొని పూజను నిత్యము కూడా కొనసాగించాలి. మేము ప్రతి నిత్యము పూజ చేసుకునే సమయం లేదండి అనుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు కొత్త విగ్రహాలు ఫోటోలను తెచ్చి పూజను మాత్రం నిర్వహించవద్దు. మీరు ఏదైనా విగ్రహాలకి ఫోటోలకి మీరు తెచ్చి నవరాత్రి పూజను నిర్వహిస్తే వాటిని తప్పనిసరిగా మీ పూజా మందిరంలో పెట్టి దీపధూప నైవేద్యాలు కనీసం షోడశోపచార పూజ నిర్వహించకపోయినా పంచ ఉపచారాల పూజ అయినా నిత్యము నిర్వహిస్తేనే ఆ శక్తి అనేది కొనసాగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ ప్రక్రియ ఏది కూడా మీరు చెయ్యలేము అనుకున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నూతన విగ్రహాలు ఫోటోలు మాత్రం మీరు అనవసరంగా కొనుక్కొని ఇంట్లో పెట్టి మాత్రం వాటిని దుమ్ము కొట్టుకుపోయేటట్టు మాత్రం చేయకండి. చేసే శక్తి ఉన్నవారు మాత్రమే తెచ్చుకోండి తప్ప మిగిలిన వారు మీ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి అమ్మవారి రూపానికైనా పూజను నిర్వహించుకోండి. నవరాత్రి పూజ అనేది వారాహి అమ్మవారి విగ్రహము ఫోటో తెచ్చుకోనే చెయ్యాలి అన్న నియమం ఎక్కడా లేదు. ఏ రూపంలో ఉన్నా సరే అమ్మవారిని మీరు పూజించవచ్చు. లలితా స్వరూపం, దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇలా ఏ రూపంలోనైనా మీరు వారాహి రూపాన్ని మీరు మనసులో ధ్యానించుకుంటూ పూజించండి. మీరు ఎటువంటి పూజ నిర్వహించకపోయినా అమ్మవారికి సంబంధించిన శక్తివంతమైన స్తోత్రాలు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. వాటిల్లో ఏదో ఒకటి మీరు ఈ నవరాత్రులలో భక్తి శ్రద్ధలతో పఠించినా సరిపోతుంది. లేదు మేము పూజనే నిర్వహించుకోవాలి అనుకుంటే ఇందాక చెప్పిన విధంగా చేసుకోండి. లేదు అంటే ఏదైనా దీపారాధన కుందను తీసుకొని దాంట్లో 5 ఒత్తులను విడివిడిగా వేసి 5 జ్యోతులను వెలిగించండి. ఆ జ్యోతులలోనే మీరు వారాహి అమ్మవారిని ఆవాహన చేసుకొని ఆ దీపానికి మీరు పూజను నిర్వహించుకోవచ్చు. ఇది అన్నిటికన్నా సులువైన పద్ధతి. కాబట్టి ఇందాక చెప్పిన వాటిల్లో మీరు ఏ ప్రక్రియనైనా మీరు అనుసరించవచ్చు. కాబట్టి అనవసరమైన ఖర్చు, అనవసరంగా ఫోటోలు విగ్రహాలు కొనకుండా మీరు స్తోత్రాలను చదువుతూ లేదా ఇలా దీపాన్ని వెలిగించి మీ పూజను నవరాత్రులలో నిర్వహించుకోండి. ఈ పద్ధతి కాకపోతే వారాహి అమ్మవారి రెండవ పద్ధతి పూజా విధానం ఇప్పుడు చెప్తున్నాను. మీరు ఏ వారాహి అమ్మవారి ఫోటో విగ్రహం కొనాల్సిన అవసరం లేదు. కానీ నేను వారాహి అమ్మవారి పూజను నిష్ఠతో నిర్వహించుకోవాలి, మరి ఏం చెయ్యాలి అన్నప్పుడు ఈ పద్ధతిని అవలంబించండి. ఈ పద్ధతిని మన పెద్దవాళ్ళు శాస్త్రాలలో చెప్పినటువంటిదే మీకు చెప్తున్నాను. పసుపుతోటి గౌరమ్మలాగా చేసుకొని ఆ స్వరూపంలోకి వారాహి అమ్మవారిని ఆహ్వానించి నవరాత్రి పూజను నిర్వహించుకోవాలి. ఈ పూజా విధానం పద్ధతి ఏంటి అనేది పూర్తి వివరాలతో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి. దాని లింక్ కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ డెమో చూసుకుంటూ మీరు పూజను నిర్వహించుకోవచ్చు. ఇక మూడవ పద్ధతి, వారాహి అమ్మవారి షోడశోపచార పూజను నవరాత్రులలో మంత్రాలతో సహా నిర్వహించుకునే వాళ్ళు స్టెప్ బై స్టెప్ డెమో తోటి వీడియో మన ఛానల్లో ఉంది. ఈ ఆడియోని పెట్టుకొని మీరు నిర్విఘ్నంగా షోడశోపచార పూజను నిర్వహించుకోవచ్చు. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పంచమి పూజా విధానం కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఈ పద్ధతిని కూడా మీరు పంచమి రోజున పూజ ఎలా నిర్వహించుకోవాలి అనేది తెలుసుకొని చేసుకోండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వినండి. ఆషాఢ మాసంలో వచ్చే వారాహి అమ్మవారివి గుప్త నవరాత్రులు, అంటే గోప్యంగా ఎవ్వరికీ తెలపకుండా నిర్వహించుకోవాల్సినటువంటి నవరాత్రులు. అందుకే అమ్మవారి నవరాత్రి పూజను సూర్యోదయానికి పూర్వం ఉదయాన, సూర్యాస్తమయం అయిన తరువాత అందున 8 గంటలు తర్వాత చిక్కటి చీకటి వేళలో అమ్మవారి నవరాత్రి పూజను నిర్వహించుకుంటాము. అప్పుడే దాని ఫలితము. ఎందుకంటే అమ్మవారు ఉగ్ర స్వరూపము, లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు. అందుకే మనం రాక్షస శక్తి రాత్రి వేళ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అమ్మవారు రాత్రి వేళే సంచరిస్తూ ఉంటారు. అందుకే రాత్రి దేవత అని ఆవిడికి పేరు. అంతేగాని ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ముఖాన్ని తీసుకొచ్చి కలిశాలకు అలంకరించినట్టు వారాహి నవరాత్రులలో కూడా ఇలాంటి అలంకారాలు చేసి హంగులు ఆర్భాటాలు చేసి 10 మందికి తెలిపి చేసుకునేటటువంటి పూజ కానే కాదు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వినండి. మీరు ఎంత గుప్తంగా ఈ నవరాత్రి పూజను చేసుకుంటారో మీకు దక్కే ఫలితం కూడా అంత అఖండంగా లభిస్తుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరూ నన్ను కామెంట్ సెక్షన్లో అడిగినది, ఏమండి మేము కొత్తగా వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని నవరాత్రి పూజ కోసం ఇంట్లో ప్రతిష్ఠించుకొని పూజ చేసుకున్నాము, చేసుకున్నంతసేపు బాగానే ఉంది, ఆ తరువాత మా ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలు ఎంతవరకు అంటే విడాకులు తీసుకునేంత వరకు కూడా వెళుతున్నాయండి. యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఆరోగ్యం చెడిపోతుంది, ఇలాంటిది ఏదో ఒక తీవ్రమైన సమస్యని మేము ఎదుర్కొంటున్నాము. ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మంది అడిగారండి. దీనికి కారణం ఒక్కటే ఒక్కటి, అది వారాహి అమ్మవారు ఉగ్ర స్వరూపమని అందరికీ తెలిసిందే కదా. మనం ఇంట్లో ఇలా ఉగ్ర స్వరూపమైనటువంటి అమ్మవారి రూపాలను పెట్టుకొని పూజిస్తున్నప్పుడు శుచి, శుభ్రత చాలా అవసరం. అంతేకాదు అంటు, ముట్టు, మైలు ఇవి చాలా నిష్టగా పాటించాల్సి ఉంటుంది. మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే స్త్రీలు ఇంట్లో నెలసరి సమయంలో ఉన్నప్పుడు వారిని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో కలుపుకోకూడదు. అన్ని నియమ నిష్టలను పాటించాలి. వారిని వేరుగా ఉంచాలి. అన్నిటినీ తాకటం, వంట చేయటం, ఆ వంట చేసినవి పురుషులు తిని పూజలు నిర్వహించటం ఇలాంటివి ఏమీ కూడా చెయ్యకూడదు. అలాంటి నియమ నిష్టలను అన్నిటినీ తప్పనిసరిగా పాటించాలి. ఇలాంటివన్నీ చెయ్యగలను అనుకున్న వారు మాత్రమే, ఇలాంటివన్నీ పాటించగలను అనుకున్న వాళ్ళు మాత్రమే వారాహి అమ్మవారి ఫోటోలను లేదా విగ్రహాలను ఇంట్లో ప్రతిష్ఠించుకొని పూజించుకోవాలి. మీ ఇంట్లో ఇదివరకే వారాహి అమ్మవారి ఫోటో గాని విగ్రహాన్ని పెట్టుకొని పూజిస్తూ ఉంటే, ఇలాంటి తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే, నియమనిష్టలను పాటించలేకపోతూ ఉంటే కనుక మీరు నిస్సంకోచంగా మీరు ఆ విగ్రహాన్ని, ఫోటోని గాని తీసుకువెళ్ళి ఏ నదిలోనైనా పారే నీటిలోనైనా నిమజ్జనం చెయ్యండి. విన్నారు కదా, వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారి పూజను ఎలా నిర్వహించుకోవాలి, విగ్రహం ఫోటో లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఉన్నవాళ్ళు ఏం చెయ్యాలి, ఎలాంటి నియమ నిష్టలను పాటించాలి అన్న పూర్తి వివరాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.